మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే shani trayodashi, ఈశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఎవరైనా సరే ఈ పండ్లు తింటే శని యొక్క అనుగ్రహం కలిగి కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, ముఖ్యంగా శని దోషాలు పోతాయి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శని దయ వలన దేనినైనా సాధించే శక్తి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి shani trayodashi రోజు తినవలసిన ఆ పండ్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు ఆయన్ని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. శని రాశి చక్రంలో ఉండే స్థానాన్ని బట్టి ఒక్కో స్థానంలో ఒక్కో ఫలితాన్ని ఇస్తాడు. అన్ని రాశుల వారు శని త్రయోదశికి శివారాధన చేస్తే మంచిది. అందరిలో ఒక అపోహ ఉన్నది. ఏమిటి అంటే శనీశ్వరుడు అంటే పీడించి కష్టాలు పెడతాడు అని. కానీ అది తప్పు భావన. శని చాలా మంచి దేవుడు. శనిని ఆరాధిస్తే అందరి దేవతలను ఆరాధించిన ఫలితం వస్తుంది. శనీశ్వరుని కృప ఉంటేనే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. నవగ్రహాల్లోనికి ఒక శనిగ్రహం మాత్రమే మనిషి జీవితాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టగలుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా సరే బద్ధకాన్ని వదిలించుకుని జీవితాన్ని ఆనందమయ జీవితం చేసుకోవచ్చు. ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలియదు, అది బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చి తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే గానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. shani trayodashi రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించటం మంచిది. shani trayodashi రోజున శని భగవానుడికి చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి.
అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని బాగాలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటము, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టటం, నల్ల కాకికి అన్నం పెట్టటం, నల్ల కుక్కకు అన్నం పెట్టటం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము దానం చేయటం మంచిది. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యు దోషము, దారిద్ర్యము తొలగుతాయి. వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రు భయము, కోర్టు సమస్యలతో ఉన్న వారి సమస్యలు కూడా తొలగుతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవ్వరినీ అనవసరంగా హింసించడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే ఈరోజు ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను శనిదేవుని ఆలయంలో ఉంచండి. శనికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం కాబట్టి అలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. ఇక shani trayodashi రోజు కొన్ని పండ్లు తింటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. కొంతమంది జీవితంలో ఎప్పుడూ అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి కావు. ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలా జరగడానికి కారణం శనిగ్రహం, రాహుకేతు గ్రహాలు అనుకూలంగా లేకపోవటమే. ముఖ్యంగా శనిగ్రహం అనుకూలంగా లేకపోతే చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. శనిగ్రహం, రాహుకేతు గ్రహాలు వక్ర దృష్టిలో చూస్తే మీ జీవితం నరకంలా మారుతుంది. పెద్ద పెద్ద మహారాజులే శని అనుకూలంగా లేక స్వరాన్ని కోల్పోయారు. ఇలా శని రాహుకేతువులు అనుకూలంగా లేనివారు, శని దోషాలు ఉన్నవారు shani trayodashi రోజు కుదిరితే ప్రతి శనివారం రోజు కొన్ని రకాల పండ్లను తింటే గ్రహాలు ఖుషి అవుతాయి. తద్వారా గ్రహాలు ప్రసన్నమయ్యి మీరు రాజులుగా జీవిస్తారు. ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అదృశ్య శక్తులు మీరు చేసే ప్రతి పనిలో మీకు సహాయకంగా ఉంటాయి. శని భగవానుడు ప్రసన్నత చెందటం వలన సమాజంలో గొప్ప వ్యక్తిగా జీవిస్తారు. ఇది చాలా చిన్న రెమెడీ. పళ్ళు తినాలి అంతే. కానీ శని యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా మీకు లభిస్తుంది. అసలు shani trayodashi రోజు ఏ పండ్లు తినాలంటే నలుపు రంగులో ఉండే పండ్లు, నలుపుకు దగ్గరలో ఉండే పండ్లు తినాలి. అంటే ద్రాక్ష, నేరేడు, ఆల్బకరా వంటి పండ్లు తినాలి. ఇలా చేయటం వలన శని సులభంగా ప్రసన్నమవుతాడు. మీ జీవితంలోని దుఃఖాలు, దౌర్భాగ్యాలు పోతాయి. గుర్తుంచుకోండి, నలుపు రంగు లేదా నలుపు రంగుకు దగ్గరగా ఉండే నీలం రంగు పళ్లను శని త్రయోదశి నాడు తినండి.
తినలేము అనుకునేవారు జ్యూస్ చేసుకుని త్రాగండి. shani trayodashi రోజు, శనివారం రోజు కుదిరితే ప్రతిరోజు బ్లాక్ కలర్ పండ్లు తింటే మీ లైఫ్లోని ప్రతి కష్టం దూరమైపోతుంది. మామూలుగా మీరు అన్నం తిన్న తర్వాత ఈ పండ్లు తినవచ్చు. బ్లాక్ కలర్ ఫ్రూట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, తినండి చాలు. లేకపోతే జ్యూస్ చేసుకుని త్రాగండి. shani trayodashi, శని అమావాస్య, శనివారం లాంటి రోజుల్లో ఈ పదార్థాలు తినండి లేదా త్రాగండి. శని గ్రహం, రాహుగ్రహం, కేతు గ్రహం ప్రసన్నత చెందుతాయి. మీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. మీరు తంత్రాలు మంత్రాలు ఏమీ చేయవలసిన అవసరం లేదు. కానీ మీ చెడ్డ రోజులన్నీ కూడా ఈ పండ్లు తినటంతో దూరమవుతాయి. గ్రహాలు ప్రసన్నత చెందుతాయి. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. రాహుగ్రహం, శని భగవానుడు, కేతుగ్రహం అనుగ్రహం కలుగుతుంది. కుదిరితే ప్రతిరోజు ఈ పండ్లను తినటం ప్రారంభించండి. అంతేకాకుండా మీకు తోచినంతగా దాన ధర్మాలు చేయండి. ఇలా చేయటం వలన మీ లైఫ్లో మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా shani trayodashi రోజు మర్చిపోకుండా బ్లాక్ కలర్లో ఉండే పండ్లు తినండి. ముఖ్యంగా శని అనుకూలంగా లేనివారు, రాహుకేతువులు అనుకూలంగా లేనివారు అసలు మర్చిపోవద్దు. దోషాలు ఉన్నవారు ఈ పండ్లు తినటం వలన మీకు ఉన్న ఆ ప్రభావం అనేది తగ్గుముఖం పడుతుంది. కష్టాలు సమస్యలు పోతాయి. అంతేకాదు గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాని వలన మీరు ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ గ్రహదోషాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే ఎలా అయినా సరే ఫ్రూట్స్ తినటం అనేది మంచి విషయమే కదా. మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పండ్లు ఎంతో మేలు చేస్తాయి కనుక తప్పనిసరిగా ప్రతిరోజు ఫ్రూట్స్ తిని ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించండి. ఎంతో శక్తివంతమైన shani trayodashi వస్తుంది. అయితే ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పే విధంగా చెయ్యండి. తప్పక శని దోషాల నుండి విముక్తి కలిగి శని దేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్రలేచినప్పటి నుండి సాయంత్రం వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు పన్నెండు గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అతిగా గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తున్నావెందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తారు. కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తూ ఉంటారు. కాకి ఇంటి దగ్గర అరిస్తే ఇంటికి బంధువులు వస్తున్నారు అని చాలామంది నమ్ముతారు. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలో సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకు వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. shani trayodashi రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పనిని చెయ్యండి, తప్పకుండా మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి, శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ ఆహారం తింటున్న సమయంలో మూడుసార్లు శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం గనుక శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రం తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు ఆ శనీశ్వరుడు. పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పచెప్పారు. అందుకే శనిదేవుణ్ణి కర్మఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. shani trayodashi రోజు మనం చేసే పూజ, తర్పణం, హోమాలు, దానాదుల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శని పూజ చేయటం వలన మహత్తర ఫలితం కలుగుతుంది. shani trayodashi రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శని ప్రసన్నం అవ్వాలంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ గనుక తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ముఖ్యంగా shani trayodashi రోజు పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒక్కటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.